తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
అందరికీ నమస్కారం. కర్నూలు నగరంలో ఇంటింటికి మనకు ప్రచారంలో పాల్గొంటున్నాము. ఈరోజు ఎనిమిదవ వార్డుకు వచ్చి ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అందరు ప్రజలు బాగా స్పందిస్తున్నారు. నాతో పాటు మనకు స్థానిక ఎమ్మెల్యే మనకు హఫీజ్ ఖాన్ గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి గారు, తర్వాత కార్యకర్తలు మనకు అందరు కూడా నాతో పాటు ఉన్నారు. సో అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you.
Imtiaz గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కూడా కర్నూలులో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. imtiaz గారి పేరు అనౌన్స్ చేసిన తర్వాత చాలా పాజిటివ్గా వచ్చింది. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు శాసనసభకు నిలబడడం ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. అది కూడా మూడు సంవత్సరాల ఆయన పదవీ కాలాన్ని వదిలిపెట్టుకొని ఈరోజు ఎమ్మెల్యేగా వచ్చినారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి నమ్మకం అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రజలలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తున్నారో ప్రజలు ఎవరు నమ్మేటువంటి పరిస్థితి లేదు. నలభై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ చూశారు, ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ చూశారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్కు ప్రజలందరూ కూడా కమిట్మెంట్ అయినారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని కర్నూలులో imtiaz గారు అత్యధిక మెజార్టీతో డెఫినెట్గా గెలుస్తారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో. అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలి.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.